Dr VijayBaskar, chairman, ethics committee, orthopaedic surgeon. మనం ప్రతిరోజు ఎన్నో రకాల డేంజరస్ వైటల్ అంటే మేజర్ యాక్సిడెంట్స్ రోడ్స్ పైన చూస్తుంటాం. ప్రపంచంలో మరణాలకు కారణం one of the main reason is road traffic accidents. ఈ యాక్సిడెంట్స్లలో మనకు డెత్ అంటే చనిపోవడానికి కారణం, మార్బిడిటీ పెరగడానికి, మార్టాలిటీ పెరగడానికి కారణం ఏందనేది మనం తెలుసుకుందాం. అందులో ముఖ్యంగా మనకు ఈ ఇంజురీస్లో ఆర్గన్స్, మేజర్ ఆర్గన్స్ అంటే మనకు బ్రెయిన్, అలాగే ఆ తర్వాత వచ్చి మనకు హార్ట్, లంగ్స్, తర్వాత లివర్, ఆ తర్వాత కిడ్నీస్, కిడ్నీస్ తర్వాత మనకు స్ప్లీన్, స్ప్లీన్ కూడా one of the major injury ఉంటుంది, పెల్విస్ ఇంజురీ. సో ఇలాంటి వైటల్ ఆర్గన్సే కాకుండా రక్తనాళాలు, మేజర్ వెయిన్స్ ఏమైనా ఇంజురీ అవుతే ఇమీడియట్లీ మార్బిడిటీ అంటే డ్యామేజ్ పెరిగే ఆస్కారం ఉంటుంది, లేకపోతే చనిపోయే ఆస్కారం ఉంటుంది. సో దీనిలో మనం ముఖ్యంగా చర్చించుకుంటే ఎనీ బ్లంట్ ఇంజురీ, తలకు కానీ, ఛాతీకి కానీ, కడుపుకు కానీ మేజర్ బ్లంట్ ఇంజురీ అయినప్పుడు జరిగే పరిణామాలు చాలా డేంజరస్గా ఉంటాయి. అందులో మనకు బ్రెయిన్ ఇంజురీలో మనము యూజువల్గా బ్రెయిన్ అండ్ బ్రెయిన్కు చుట్టూ ఒక లేయర్స్ ఉంటాయి, స్కాల్ప్ ఉంటుంది, స్కాల్ప్ మధ్యలో బోన్ ఉంటుంది. ఈ బోన్ ఒక కంప్రెస్డ్ ఏరియా. ఎప్పుడైతే మనకు హెడ్ ఇంజురీ జరుగుతుందో యూజువల్గా ఓపెన్ ఇంజురీ కావచ్చు, అంటే బోన్ పగిలిపోయి బ్రెయిన్ బయటికి రావచ్చు, లేకపోతే ఇంటర్నల్ ఇంజురీ కావచ్చు, అంటే కేవలం ఆ బ్రెయిన్ లోపల రక్తం గడ్డ కట్టుకోపోవడము, లేకపోతే బ్రెయిన్ అంతా రక్తం గడ్డ కట్టుకోపోవడము, ఆ ప్రెషర్ని పెంచి ఆ బ్రెయిన్ని కంప్రెస్ చేసి ఇమ్మీడియట్లీ చనిపోయే ఆస్కారం కూడా ఉంటుంది. సో ఇది one of the most common accidental deaths అన్నది మనకు ఈ ట్రొమాటిక్ బ్రెయిన్ ఇంజురీ అనేది మనం చూసుకోవాలి. అంతేకాకుండా బ్రెయిన్ లోపల ఎక్కడో చోట ఒకరోజు కొంత బ్లీడింగ్, తర్వాత ఇంకా బ్లీడింగ్ పెరగడం, ఇలా కంటిన్యూస్గా 7-8 డేస్ 10 డేస్ వరకు కూడా బ్లీడింగ్ పెరిగి అలాంటి పేషెంట్స్ కూడా కంటిన్యూస్గా పెరిగిన ప్రెషర్ వలన కూడా చనిపోయే ఆస్కారం ఉంటుంది. కొంతమందికి డిఫ్యూజ్ బ్రెయినింగ్ అంటే బ్రెయిన్ చుట్టూ అక్కడక్కడ స్పాటీ హ్యూమరేజిక్ స్పాట్స్ ఉంటాయి, అంటే బ్లీడింగ్ స్పాట్స్ ఉంటాయి. అది ఒక కంటిన్యూస్ పేషెంట్ కోమా, సెమీ కోమా కానీ కోమాలో ఉండి కంటిన్యూస్గా కొన్ని రోజులు సమయం ఇచ్చి చనిపోయే ఆస్కారం ఉంటుంది. ఇది మెయిన్గా మనం చూడాలి. సెకండ్ ఇంజురీ వచ్చేసి మనకు స్పైనల్ కార్డు. బ్రెయిన్ తర్వాత మనకు మేజర్గా మన బాడీని అంతా కనెక్ట్ చేసేది స్పైనల్ కార్డు. It's brain అంటే ఒక మీటర్ అనుకోండి, మీటర్ నుంచి వైర్లు స్విచ్ బోర్డు అలాగే లైట్లకు ఎలా వస్తాయో ఇలాగే స్పైనల్ కార్డు కూడా మనకు బ్రెయిన్ నుంచి కింద మనకు నరాలు కాళ్ళకు చేతులకు పవర్ సప్లై చేస్తుంది. అంటే మనం ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ని యాక్టివేట్ చేస్తుంది. సో ఇలాంటి స్పైనల్ కార్డ్లో మనకు ఎప్పుడైనా ఏదైనా మనకు ఒక స్పైనల్ కార్డు ట్రాన్సెక్ట్ అయినా, అంటే కంప్లీట్ కట్ అయినా, లేకపోతే కంప్రెషన్ ఏర్పడ్డా, లేకపోతే రూట్స్ కంప్రెషన్ ఏర్పడ్డా, ఎక్కడైతే ఏ నరం ఎఫెక్ట్ అవుతుందో ఆ నరం కింది భాగంలో పని చేయకపోవచ్చు, దాన్నే పెరాలిసిస్ అంటాం. సో అది హెమి పెరాలిసిస్ అంటే వన్ సైడ్ రావచ్చు, టోటల్ పారాప్లేజియా అంటే రెండు కాళ్ళు పడిపోవచ్చు. సో ఇలా possibility of paralysis is most common in spinal injuries. అలాగే నెక్ ఇంజరీల్లో కూడా మనకు మోస్ట్ వైటల్ ఆర్గన్స్, అలాగే మనకు ఊపిరి తీసుకునే నరం ఫ్రేనిక్ నర్వ్ కూడా ఉంటుంది. సో నెక్ డిస్లొకేషన్స్ కానీ నెక్ ఫ్రాక్చర్స్ కానీ ఈ దాంట్లో మనకు టోటల్ బాడీకి అంటే కాళ్ళు, చేతులకు, ఛాతీకి, కడుపుకు సప్లై చేసే నరాల సమూహం మనకు నెక్లో ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే నెక్లో స్పైనల్ కార్డ్ ఇంజరీ కానీ లేకపోతే వెన్నుపూస డిస్లొకేషన్ అవడం కానీ ఏదైనా జరిగినా కూడా మనకు టోటల్గా పెరాలసిస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. బాడీ మొత్తం అచేతనంగా అంటే ఒక లాంటి బిగుసుకుపోయి చనిపోయే ఆస్కారం కూడా ఉంటుంది. అందులో మనకు ఎక్కువగా ఈ ఫ్రేనిక్ నర్వ్ అని ఊపిరి తీసుకునే ఏదైతే డయాఫ్రామ్ ఉంటుందో ఆ నరం డ్యామేజ్ అయినప్పుడు మనకు ఊపిరి ఆగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో ఆ తర్వాత మనకు చూస్తే ఇంటర్నల్ బ్లీడింగ్. ఆ ఇంటర్నల్ బ్లీడింగ్ అనేది కడుపులో కావచ్చు, ఛాతీలో కావచ్చు, లేకపోతే ఎక్కడైనా స్పేస్ ఎక్కువ ఉంటుంది. స్పేస్ ఎక్కువ ఎక్కడ ఉంటుంది? పెల్విస్లో ఉంటుంది, కడుపులో ఉంటుంది, ఛాతీలో ఉంటుంది. ఎక్కడైతే స్పేస్ ఉంటుందో అక్కడ ఇంటర్నల్ బ్లీడింగ్ మేజర్గా ఆర్గన్స్ అంటే మనకు ఇందాక చెప్పుకున్నట్టుగా బ్రెయిన్, హార్ట్, లంగ్స్, అలాగే స్ప్లీన్, లివరు, కిడ్నీస్, ఈ వైటల్ ఆర్గన్స్ తో పాటు పెల్విస్, ఈ ఏరియాలలో ఎక్కువగా బ్లీడింగ్ అవటం వల్ల చనిపోయే ఆస్కారం కూడా ఉంటుంది. చెస్ట్లో ఊపిరి తెచ్చుకునే లంగ్స్ కూడా మనకు మేజర్ వైటల్ ఆర్గన్స్ కాబట్టి అందులో బ్లీడింగ్ కానీ నెగిటివ్ ప్రెషర్ ఉండటం వల్ల కూడా ఊపిరి ఆడక సడన్ కొలాప్స్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అంటే మనకు దూది పింజల్ లాంటి రెండు ఏవైతే లంగ్స్ ఉంటాయో అవి ఒక క్యావిటీలో ఉంటాయి. ఆ క్యావిటీని మనం ప్లూరల్ ఏరియా అంటాం. సో ఎప్పుడైతే మనకు ఊపిరితిత్తు ఆడాలంటే ఆ క్యావిటీ ఎంటీ ఉండాలి. అందులో నెగిటివ్ ప్రెషర్ కానీ, లేకపోతే బ్లీడింగ్ కానీ, లేకపోతే ఏదైనా వాటర్ కానీ ఉంటే, సో మనం అంటాం కదా ఊపిరితిత్తులో నంజు వచ్చింది అని చెప్తాం కదా, ఆ నంజు ఉండకుండా ఉంటే మనం ఊపిరి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ చెస్ట్ ఇంజురీలో మనకు లంగ్ ఇంజురీ అయ్యి మేజర్ బ్లీడింగ్ అవడము, నెగిటివ్ ఎయిర్ ప్రెషర్ అంటే బయటికి ఆ క్యావిటీకి బయటికి ఎయిర్ వెంట్ డెవలప్ అవటం వలన నెగిటివ్ ప్రెషర్ డెవలప్ అయ్యి ఊపిరితిత్తును ఆడనీయకుండా చేయడం, అంతేకాకుండా అందులో లిక్విడ్ ప్రెషర్ పెరగడం వలన ఊపిరితిత్తులు ఆడకుండా చేయడం, దాన్ని కూడా Emergency గా భావించడం జరుగుతుంది. అలా మనకు చెస్ట్ ఇంజురీస్లో కామన్గా అవుతాయి. సో మనము అబ్డమినల్ ఇంజురీస్లో మనం పర్టికులర్గా తీసుకుంటే స్ప్లీన్ అన్నది మోస్ట్ వాస్కులర్ స్ట్రక్చర్ అన్నమాట మనకు. అంతేకాకుండా లివర్, ఈ రెండు వైటల్ ఆర్గన్స్ మనకు కడుపులో ఎక్కడైనా బ్లీడింగ్ మొదలవుతే అది ఇమ్మీడియట్లీ అటెండ్ చేయకపోతే స్లోగా అయినా కూడా అది మనిషిని చంపే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మన maximum 5 to 6 litres of blood ఎక్కువగా స్టోరేజ్ అయ్యేది కూడా ఈ లివర్ అండ్ స్ప్లీన్లో, అక్కడ నుంచి కూడా ప్రొడక్షన్ ఉంటుంది. సో ఎప్పుడైతే లివర్ స్ప్లీన్కు ఇంజురీ అవుతుందో కడుపు లోపల బ్లీడింగ్ అయి చనిపోయే ఆస్కారం ఉంటుంది. సో అంతేకాకుండా మేజర్ బర్న్స్, మనకు యాక్సిడెంట్స్లలో మేజర్ బర్న్స్ అయినప్పుడు డిహైడ్రేషన్ పోయి సడన్గా సివియర్ బర్న్స్ వలన కూడా ఫ్యాటల్ డెత్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. షాక్ వలన, ఎలక్ట్రిక్ షాక్ అనుకోండి, లేదా బర్న్ షాక్ అనుకోండి, లేకపోతే ఇలాంటి వలన కూడా. అంతేకాకుండా మేజర్ ఇంజురీస్లో మన బాడీలో ఉండే 5 to 6 litres of blood కూడా బ్లీడ్ అయినప్పుడు, మన వాల్యూమ్ రెడ్యూస్ అయినప్పుడు హైపోవాల్యూమిక్ షాక్లో పోయి కూడా చనిపోయే ఆస్కారం ఉంటుంది. సో అది ఒక కారణం అవుతుంది. ఇంకోటి, మనం ఊపిరి తీసుకునే గొట్టం మన నెక్లో ఉంటుంది. ఎప్పుడైతే మనం యాక్సిడెంట్లో ఈ నెక్ అన్నది ఒత్తుకుపోయినప్పుడు ఆర్ ఒక డిస్లొకేషను లేకపోతే ఒక నెక్కు మేజర్ ఇంజురీ అయినప్పుడు ఊపిరి తీసుకునే ఫ్యారింగ్స్ ఉంటుంది కదా, ఆ గొట్టం, ఊపిరి తీసుకునే గొట్టం బ్లాక్ అయిపోయి గాలి తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటే అది అస్ఫిక్సియేషన్ అంటే దాన్ని మనం మూసుకుపోయి, ద్వారం మూసుకుపోయి గాలి తీసుకోలేని పరిస్థితుల్లో చనిపోయే ఆస్కారం ఉంటుంది. ఇలా మేజర్ యాక్సిడెంట్స్లో ఇలాంటి ఆర్గన్స్ కామన్గా మనకు ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి వాటి ప్రకారం మనం క్లినికల్గా డయాగ్నోజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ క్లినికల్గా డయాగ్నోజ్ చేసుకున్న తర్వాత స్పెసిఫిక్గా మనము ఇన్వెస్టిగేషన్స్, ఏ పార్ట్, చెస్ట్, అబ్డోమినా, లేకపోతే మీకు ఇంపార్టెంట్ వైటల్ ఆర్గన్స్ ఏవి డ్యామేజ్ అయింది అన్నది కూడా మనం ఎవాల్యుయేట్ చేసుకోవాలి. మనము ఓన్ బీపీ మానిటర్ చేస్తూ, పల్స్ మానిటర్ చేస్తూ ఇంటర్నల్ ఆర్గన్స్లలో ఏది డ్యామేజ్ అయింది, న్యూరలాజికల్ స్టేటస్ ఎలా ఉంది, వెజల్ స్టేటస్ ఎలా ఉంది, వాల్యూమ్ స్టేటస్ ఎలా ఉంది, పల్స్ ఎలా ఉంది, రిథమ్ ఎలా ఉంది, ఇవన్నీ మనం పర్టికులర్గా మేజర్ యాక్సిడెంట్స్లలో ఆన్ the spot, ఇది గోల్డెన్ అవర్ అంటారు. గోల్డెన్ అవర్ అంటే విత్ ఇన్ స్పాట్లో మనం తీసుకునే కేర్ని గోల్డెన్ అవర్ అంటాం. ఆ అవర్లో మనం అన్ని వైటల్ ఆర్గన్స్ని మనం జాగ్రత్తగా కాపాడుకోగలిగితే, ఇలాంటి మేజర్ వైటల్ ఆర్గన్స్ని మనం జాగ్రత్త పడితే మనకు ఎలాంటి ప్రమాదం ఉండదు.